పైకి రుద్దుకోమన్నారు, పైకి రుద్దుకోరు సార్ వచ్చారని.
ఏ ముసలోడు వచ్చాడు, ముసలోడు వచ్చాడు.
ఆంధ్రప్రదేశ్లో అవ్వాతాతలు, అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే వర్ణాతీతం. ఎందుకంటే చీఫ్ సెక్రటరీ ఆయన కడపవాసి, జగన్మోహన్ రెడ్డికి బంధువు. ఆయన అనుకుంటే ఈ వేళకు 1వ తేదీ పెన్షన్లు వచ్చేటి. ఖజానాలో డబ్బు లేదని చెప్పకుండా తెలుగుదేశం వాళ్ళు కోర్టుకు పోయారు, అందుకోసం వాలంటీర్లు ఉపయోగించుకోవద్దన్నారు కాబట్టి మేము పింఛను మీరు ఆఫీసుల కాడ రావాలని చెప్పి చెప్తున్నారు. అయితే కేంద్ర ఎన్నికల సంఘం అయితేనేమి, హైకోర్టు అయితేనేమి ఒక ఆర్డర్ పాస్ చేసింది, మీరు ఇండ్ల కాడికి పోయి ఇవ్వండి అని చెప్పి. కానీ ఆయన చీఫ్ సెక్రటరీ గారు ఇంతవరకు దాని మీద ఏమాత్రం కూడా స్పందించకుండా ఈ దినానికి కూడా అవ్వాతాతలైతే సొమ్మసిల్లి పడిపోతారు అక్కడికి పోయి, వాలంటీర్ల దగ్గరికి పోయి అక్కడ వాళ్ళు ఇవ్వడంలే. కాబట్టి ఏదో ఒక విధంగా తెలుగుదేశం మీద అపనింద వేసి ప్రజల్లో ఎవరైతే పెన్షనర్లు తీసుకుంటున్నారో వాళ్ళలో ఒక చెడు అభిప్రాయం రావాలనే ఉద్దేశంతో ఇది చీఫ్ సెక్రటరీ గారే చేస్తున్నారు. మేము ఒకటే అడిగాం, గతంలో కూడా చెప్పాం, చీఫ్ సెక్రటరీ జగన్మోహన్ రెడ్డికి బంధువు, ఆయన ఎందుకు ఇంకా చీఫ్ సెక్రటరీగా పెట్టారో మాకు అర్థం కావడం లేదు. అదేవిధంగా డీజీపీ గారు, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డికి బంధువు. ఇది కాదా కాదా అని మేము అడుగుతున్నాం. ఎవరైనా ఛాలెంజ్, వాళ్ళిద్దరిని ముందు ఈ రాష్ట్రం నుంచి పంపిస్తే కానీ ఈ రాష్ట్రంలో ప్రజలకు అన్యాయం జరగదు. ఏదో ఒక విధంగా తెలుగుదేశం మీద అపనింద వేయాలని ప్రయత్నంలో ఉన్నారు. కొన్ని రోజుల క్రితమైతే మన పవన్ కళ్యాణ్ సినిమాలకు మనుషులు లేరంటారు కదా ఆ అధికారులు, ఒక్కొక్క గేటు కాడ ఒక్కొక్క ఎంప్లాయీని పెట్టినారు, ఎంఆర్ఓ వాళ్ళను, రెవెన్యూ వాళ్ళను, అందరినీ. ఈ పొద్దు వాళ్ళంతా ఏమయ్యారు? మీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు టికెట్లు ఎక్కువ రేటు అమ్మకూడదు, వాళ్ళు సినిమాలు ఆడకూడదు అనే ఉద్దేశంతో మీరు ఏ విధంగా మీ స్టాఫ్ను ఉపయోగించారో ఆ విధంగా ఉపయోగించి ఎందుకు అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వడం లేదని మేము అడుగుతున్నాం, మేము నిలదీస్తున్నాం. ఇది చాలా ఘోరం. ఈ విధంగా ఎలక్షన్ కమిషన్ చెప్పినా, హైకోర్టు చెప్పినా చీఫ్ సెక్రటరీ గారు దీని మీద స్పందించకుండా దీని మీద ఇమీడియట్గా అవ్వాతాతలకు పిహెచ్లకు వాళ్ళ ఇండ్లకు పోయి పింఛన్ ఇవ్వాలా? పింఛన్ ఇవ్వకపోతే నువ్వు జగన్మోహన్తో లాలూచిపడి తెలుగుదేశం మీద అపనింద వేయాలనే ప్రయత్నంలో భాగంగానే ఇది జరుగుతూ ఉంది. తెలుగుదేశం వాళ్లకు ఎటువంటి సంబంధం లేదు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, మా నాయకులు చెప్పారు, మా నాయకులు లెటర్ కూడా రాశారు చీఫ్ సెక్రటరీకి, అయ్యా నువ్వు ఇమీడియట్గా అవ్వా తాతలకు విహెచ్లకు వాళ్ళ ఇళ్ళకు పోయి మీరు పెన్షన్ ఇవ్వండి అని చెప్తే ఇంకా కొంతమందికి ఇవ్వకుండా ఏదో చెప్పినారు కాబట్టి చేస్తామంటే కుదరదు. చీఫ్ సెక్రటరీ గారు, మీరు వాళ్ళ తండ్రి గారి దగ్గర సీఎం పేషీలో ఉన్నారు, ఇప్పుడు చీఫ్ సెక్రటరీ అయ్యారు. కాబట్టి మీరు పక్షపాతంతో జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయాలా, ఆయనకు న్యాయం చేసి తెలుగుదేశానికి చెడ్డ పేరు తేవాలనే ప్రయత్నం ఇది కుదరదు. కాబట్టి అవ్వాతాతల ఉసురు కొట్టుకోకుండా ముందుగానే వాళ్ళకి ఏదైతే పెన్షన్లు ఉన్నాయో వాళ్ళ ఇళ్ళకు పోయి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.